జనసేన టీడీపీ కాంబినేషన్ చాలా బాగుందని మాజీ మంత్రి నారాయణ అన్నారు ఆయన నెల్లూరులో బాబు షోరి భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఆయన మాట్లాడుతూ జనసేన టీడీపీ కలిసి ఒకేసారి నూట పద్దెనిమిది సీట్లు ప్రకటించాయని నూట పద్దెనిమిదిలో గెలిచే అభ్యర్థులు నూట పద్దెనిమిది గెలుస్తారని ఆయన పేర్కొన్నారు రానున్న రోజుల్లో మరిన్ని వలసలు వస్తాయని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మామిడి తదితరులు హాజరయ్యారు జనసేన టీడీపీ కాంబినేషన్ చాలా బాగుందని మాజీ మంత్రి నారాయణ అన్నారు ఆయన బాబు భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఆయన మాట్లాడుతూ జనసేన టీడీపీ కలిసి ఒకేసారి సీట్లు ప్రకటించాయని నూట పద్దెనిమిదిలో గెలిచే అభ్యర్థులు నూట పద్దెనిమిది గెలుస్తారని ఆయన పేర్కొన్నారు రానున్న రోజుల్లో మరిన్ని వలసలు వస్తాయని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మామిడి రమధు తదితరులు హాజరయ్యారు అయితే ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది వాళ్ళు ఒకటే చెప్తున్నారు అరాచక పాలనని తరిమేయాలి ప్రజాస్వామ్యం లేదు ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఎవరు ప్రజాస్వామ్యంగా ఇక్కడ పరిపాలన నిల్వలో లేదు ఒక రౌడిజం తప్పితే తర్వాత అదిరిచ్చి బెదిరిచ్చి ఇళ్ళు పగల పగల షాపులు పగలగొట్టాలు అసలు ఒక వ్యాపారస్తుల్లో తెలియని ఒక భయం ఏర్పడిపోయింది మాకు ఇంటర్నల్గా వాళ్ళకి తెలియని భయం అంటే ఈరోజు ఒకరికి జరిగింది రేపు మనకి ఎందుకు జరగదు ఈరోజు ఒక షాప్ అతనికి జరిగింది రేపు ఉదయం మనకు జరగద్దు కదనే భయం అంటే ఏ రోజు ఎవరికి జరగదో తెలియదు ఎవరు షాప్ పగల అలాంటి లేదంటే ఎవరు బిల్డింగ్ పగల ఎవరు లేవోట్ని స్పాయిల్ చేస్తారు అంటే వాళ్ళ మాట వినాలా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు అసెంబ్లీలో చట్టాలు చేస్తారు ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేసే అధికారులు ఇక్కడ చట్టాలు గిట్టాలు ఏమి లేవు చట్టాలు ఏమీ లేవు కేవలం ఒక ఎవరైతే నాయకులు ఉండారో వాళ్ళు అధికారులు చెప్తారో అధికారులు చేస్తారు లేదంటే అధికారులు ట్రాన్స్ఫర్ చేస్తారు లేకుంటే అధికారులు ట్రాన్స్ఫర్ చేస్తారు ఉదాహరణకి ఏడవ డివిజన్లో వేణు అనే ప్రెసిడెంట్ ఉంటే వాళ్ళ చికెన్ షాపుని క్లోజ్ చేశారు ఎందుకు క్లోజ్ చేశారంటే తెలీదు అసలు మాట అసలు మాట ఆ అధికారం ఎవరంటే హెల్త్ ఆఫీసర్ అంటే ఈ శానిటేషన్ మొత్తం చూసి అతను నేనే అతను ఇక్కడ పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అతనికి అపాయింట్మెంట్ ఇచ్చింది నేనే నాకు ఆ విషయం తెలుస్తాను ఆ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా మనిషిని పంపించి ఫోన్ ఇస్తే సార్ని అర్థం చేసుకోమనండి నా పరిస్థితి అన్నాడు అది అలా అలా భయపడుతున్నారు నిజంగా సార్ ఇంకెందుకులే అధికారిని ఇబ్బంది పెట్టడం అని నేను డైరెక్ట్గా హైకోర్టులో స్టే తెచ్చి ఓపెన్ చేయించా షాప్ అంత అవసరమా ఒక అధికారిని తెలుగుదేశం ప్రభుత్వంలో మేమున్నప్పుడు ఉన్నప్పుడు అపాయింట్ చేస్తున్నాడు చిన్న విషయానికి అంటే విషయం తెలుసుకోవడానికి నేనే షాప్ ఓపెన్ చేయమని కాదు ఎందుకు క్లోజ్ చేశారా కారణం ఏందా నేను ఎందుకంటే పద్ధతిగా భయమండి ఏ కారణంతో చేశారు ఏ రీజన్తో చేశారు అతను చేసిన తప్పేంది చెప్పని అడగటానికి చేశా కానీ అతను ఫోన్ ఎత్త భయపడ్డాడు నీ ఫోన్ పంపించాను నేను పంపించా ఫోన్ ఎత్తలు అర్థం చేసుకోమని దయచేసి వాళ్ళ దండం పెట్టాడంట ఇంకా నేను అర్థం చేసుకుని అధికారులు ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టాను వర్క్ దగ్గర మాత్రం వర్క్ చేయటంలో ఏ అధికారం నేను స్పెర్ చేయాల మొన్న కూడా ఓటర్ వెరిఫికేషన్లో మున్సిపల్ కమిషనర్ కానీ లేదంటే కలెక్టర్ కానీ చాలా క్లియర్గా చెప్పాను నేను తేడా వస్తే ఊరుకోను నేను ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రిపోర్ట్ చేస్తాను కోర్టుకు పోతా కోర్టు ద్వారానే చేస్తా అని అయితే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళు ఒకటే చెప్పారు అంత అవసరం లేదు సార్ రియల్గా ఎక్కడైతే బిఎల్ఓలు పనిచేయటం లేదో ఓటర్ వెరిఫికేషన్లో అవి ఇవ్వండి మేము చేస్తామన్నారు నేనే స్వయంగా పోయి కొన్ని వచ్చాను అవి చేస్తున్నారు ప్రాసెస్ మళ్ళా కూడా ఇస్తే చేస్తా ఉన్నారు ఖచ్చితంగా అటువంటి అధికారులు నేను అప్రిషియేట్ చేస్తా నేను ఎవరిని అంటే ఏదో పొలిటికల్గా మేము తెలుగుదేశంలో ఉన్నాం వాళ్ళు వైసీపీ వాళ్ళు అపాయింట్ చేశారు అధికారులు అధికారులు ఏముందండి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలలో పెట్టుకుంటారు బట్ అధికారులు తప్పు కాదు పైన నాయకులు తప్పు ఖచ్చితంగా ఓటర్ వెరిఫికేషన్లో చాలా పర్ఫెక్షన్ వచ్చింది ఇంకా రావాలి ఇంకా ఒక రెండు మూడు వేలు ఉన్నాయి అవి కూడా మా బిఎల్ఏలు మా పార్టీ వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా వాటి మీద టోటల్ ఫోకస్ చేశారు ఖచ్చితంగా అవన్నీ చేసి పర్ఫెక్ట్గా చేస్తాం మరొక విషయం నిన్న తెలుగుదేశం పార్టీ అధినేత మరియు జనసేన పార్టీ అధినేత నిన్న డిక్లేర్ చేయడం జరిగింది తొంభై నాలుగు సీట్లు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు ఎందుకంటే తొంభై నాలుగు సీట్లను ఒకేసారి తెలుగుదేశం ఎప్పుడూ ప్రకటించలేదు ఫస్ట్ టైం వైసీపీ వాళ్ళు తెలుగుదేశంలో క్యాండిడేట్స్ లేరు మేము ఏం మేం చేసామంటున్నారు వాళ్ళు ఏం చేశారు ఏం చేయాల ఎవరెక్కడో కూడా ఇంతవరకు తెలీదు అసలు పెట్టిన కూడా ఉంటారా అలాంటి మారుస్తారు నెక్స్ట్ ప్రతి దగ్గర డిస్కషన్ ఏంటంటే పెట్టారు ఇతను మారుస్తారంట ఇతను మారుస్తారంట తెలుగుదేశం అలా కాదు పెడితే చక్కగా మా యొక్క నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సర్వేలు చేయించుకొని ఎవరైతే గెలుస్తారో వాళ్ళని యాక్చువల్గా చేరు ఎవరిని మార్చేది ఉండదు నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా నెల్లూరు సిటీ ప్రజలందరినీ నిన్నటి వరకు నేను తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి అని రిక్వెస్ట్ చేస్తూ వచ్చాను తెలుగుదేశం పార్టీకి ఎందుకంటే నాయకుడు అఫీషియల్గా అనౌన్స్ చేయకుండా నాకు టిక్కెట్ నాకు ఓటు వేయండి అని అడగటం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఒక పద్ధతిగా బావాలని తెలుగుదేశం పార్టీకి ఏమన్నాను ఎందుకంటే జనసేన కూడా కలిసి ఉంది టిక్కెట్టు ఎవరికి ఇస్తారనేది వాళ్ళు నిర్ణయించిన దాకా చెప్పకూడదని నేను చెప్పాను ఈరోజు నుంచి అందరినీ అప్పీల్ చేస్తున్నా మీ టీవీ తరఫున తెలుగుదేశం పార్టీలో నెల్లూరు సిటీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నా అందరూ దయవించి తెలుగుదేశం పార్టీ నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ యూ నెల్లూరులో బహిరంగ సభ ఉంటుంది త్వరలో త్వరలో డేట్ చెప్తా నాలుగో డివిజన్కి సంబంధించి శ్రీనివాసనగర్ ఏరియాలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారు ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరించి వాళ్ళ సాధక బాధకులు కూడా అన్నీ వింటూ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయని కూడా ఒక పిఎన్ పెట్టుకొని వాళ్ళు ఎన్ని నోట్ చేసుకొని రేపు గవర్నమెంట్ ఫామ్ చేయంగానే నారాయణ సార్ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు అలాగే మంచి శాఖలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చేసిన వెంటనే కూడా ఎవరికైతే ఏ హామీలు అయితే ఇచ్చారో పేదలకి ఎవరికైతే ఇళ్ళు లేవో ఇళ్ళు అందరికీ ఇస్తారని చెప్పారు అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయడం కానీ ఏవైతే ఆగిపోయినాయో ఈ దరిద్రపు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ పథకాలు అయితే ఆగిపోయినాయో అవన్నీ కూడా నారాయణ సార్ అవన్నీ కూడా సాధించేదానికి కృషి చేస్తానని చెప్పి ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఈ నాలుగు ఐదు డివిజన్లకు సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరించి వాళ్ళ వాళ్ళన్నీ విని వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి సొల్యూషన్ కూడా ఇక్కడే చెప్పేస్తున్నారు సారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి మన పొంగూరు నారాయణ గారికి రేపు జరగబోయే ఎలక్షన్స్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను ఒక నగరాధ్యక్షుడిగా ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాను